కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా గ్రామ పెద్దలందరికీ పేరు పేరున నా మనస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. నేను ఈరోజు ఈ స్థాయిలో నిలబడి మాట్లాడుతున్నానంటే నాకు తెలిసిన నా సావిత్రిబాయి పూలే మా అమ్మ. మా అమ్మ ఒక దిక్సూచి, మా అమ్మ ఒక మార్గదర్శి, మా అమ్మ ఒక ఉక్కు మనిషి. తను అడుగడుగున ఎన్నో అవరోధాలను అధిగమించి ఆ రోజు సావిత్రిబాయి పూలే ప్రతి ఆడబిడ్డకు చదువు కావాలని ఏ విధంగా తప్పించిందో, ఈరోజు నా బిడ్డకు కూడా తను నిలబడాలంటే చదువు అంతే అవసరమని మా అమ్మ నమ్మింది. ఆ నమ్మకమే ఈరోజు నేను నిలబెట్టాను. మీ అందరి ముందు మాట్లాడగలుగుతున్నానంటే దానికి మూల కారణం మా అమ్మ. ప్రతి అమ్మాయికి కూడా కుటుంబం ప్రోత్సాహం చాలా అవసరం. మా ఇంట్లో నాకు అది ఏనాడు లోటు జరగలేదు. ఎప్పుడు కూడా పెళ్లి చేసుకో అమ్మా, ఇంకెన్ని రోజులు చదువుతావు అని వాళ్ళు ఏ రోజు కూడా నన్ను నిరాశపరచలేదు. మా అన్నయ్య కూడా నాకు చాలా ప్రోత్సహించిండు ప్రతి క్షణం. నీకు ఏది కావాలంటే అది చదువు, నీకు నేనున్నాను అనే తోడు మా అన్న నాకు ఎప్పుడు ఇచ్చాడు. ప్రతి అమ్మాయికి తను అండగా నిలిస్తే ప్రతి ఇంట్లో కూడా ఇలాంటి ఎన్నో అద్భుతాలు జరుగుతాయని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. చదువు అసలు ఎందుకు చదువు కావాలి? డబ్బు ఏ విధంగా అయినా సంపాదించవచ్చు, కానీ సమాజంలో ఒక హోదా, మన జీవన శైలిని మార్చే శక్తి ఉన్న ఏకైక ఆయుధం ఏదైనా ఉందంటే అది చదువు మాత్రమే. కూలీ కొడుకును కూడా కలెక్టర్ని చేసేది ఒక చదువు మాత్రమే. అసలు చదువెందుకు? సమాజానికి మనల్ని మనం పరిచయం చేసుకోవడం కాదు, సమాజమే మనల్ని పరిచయం చేసుకోవాలి. అది చదువుకున్న గొప్ప శక్తి. నాలుగిండ్లల్లో గిన్నెలు కడిగితే తప్ప మా ఇంట్లో గిన్నెలో ఉండే అన్నం ఉండే పరిస్థితి లేదు. ఆ పరిస్థితి నుంచి ఈరోజు నలుగురిని విజ్ఞాన బాటలో నడిపించడానికి కృషి చేసింది మా అమ్మ. ఆమె త్యాగం నేను ఎప్పటికీ మరవలేనిది. ఒక ఆడబిడ్డ అయినా సరే ఏనాడు ఆమె అధైర్యపడలేదు. ఆమెలో ఉండే సహన గుణం నేను నేర్చుకున్నాను. ఓర్పుగా ఉండడం ఏది అంత తొందరగా సాధ్యపడలేదు. 25 సంవత్సరాలు కష్టపడితే తప్ప నేను ఈ స్థాయికి చేరుకోలేదు. మనం ప్రయత్నంలో విఫలం చెందినా సరే ఓటమిని మాత్రం ఎప్పుడూ అంగీకరించొద్దు. ఈరోజు మన రామయ్యగూడలో కూడా ఎంతో మంది యువత ఉన్నారు. ఏ ఓటమి కూడా మనల్ని నిరాశపరచకూడదు. మన ఓటమి ఇంకా మన గెలుపుకు పునాది కావాలి. నా ప్రయత్నంలో ఇంకా లోపం ఉందేమో, నన్ను ఇంకా సరి చేసుకోవాలేమో, నేను ఇంకా ఆ స్థాయిని పొందడానికి అర్హత లేదేమో, అందుకే నేను ఓడిపోయానేమో అని భావించాలి. అంతేకాని ఇక్కడితోనే మన లైఫ్ ఎండ్ అవుతుంది అని ఏమాత్రం నిరాశ పడకండి. ఇంకా ఇలాంటి సన్మానాలు ఇంకా మీరందరూ ఎందరో పొందాలి అని అనుకుంటున్నాను. ముఖ్యంగా ఆడపిల్లలు ఈ రోజులలో చాలామంది ముందుకు వస్తున్నారు. అది గర్వించదగిన శుభ పరిణామం అని చెప్పుకోవాలి. ఆడపిల్ల జీవితం ఏ విధంగా ఉంటుందంటే ఒక దశ వచ్చేంత వరకు కుటుంబం మీద లేదంటే నాన్న మీద, అన్న మీద ఆధారపడాలి.
ఒక దశ తర్వాత పెళ్ళైన తర్వాత భర్త మీద ఆధారపడడం, ఇంకా వృద్ధాప్యంలో వచ్చేసి కుటుంబం మీద లేదంటే కొడుకుల మీద ఇలాంటి ఆధారపడే ధోరణికి అంకితం అయిపోతున్నాయి చాలామంది అమ్మాయిల జీవితాలు. ఎన్నో కలలు ఉంటాయి. ఆ కలలు కూడా కన్నీరుగా మారుతున్నాయి. ఎందుకు? సరైన ప్రోత్సాహం లేక, తన ఆలోచనలకు ఆదరణ లభించలేక. ప్రతి అమ్మాయి ఆలోచనలకు ఆదరణ లభిస్తే ఆమె నిజంగా ఆమె జీవితాన్ని నిలబెట్టడమే కాదు, సమాజానికి ఇంకో ఎంతో మందిని తయారు చేసే శక్తి ఒక అమ్మాయిలో ఉందని ప్రతి ఒక్కరు గుర్తించాలని నేను అనుకుంటున్నాను. ప్రతి అమ్మాయి కూడా ఆధారపడే ధోరణి కాదు, ఆర్థిక స్వాతంత్రాన్ని సాధించే దిశగా అడుగులు వేయాలన్నది నా సంకల్పం. అలాంటిది అవకాశం వస్తే నేను ఇంకెంతో మందిని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. చదివేందుకంటే చదువు ఒక ధైర్యం, చదువు ఒక ఆత్మవిశ్వాసం, చదువు ఒక గమ్యం. ఇలాంటి ఎన్నో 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 మన చీకటి బతుకులు అలుముకున్న ఇటువంటి జీవితాల్లో వెలుగులు నింపాలి అంటే అది కేవలం చదువు మాత్రమే. చదువు మన జీవన శైలి, మనం ఏ విధంగా బతుకుతున్నాం, సమాజంలో మన నడక తీరు ఏంటి, అసలు అందరూ బతుకుతారు కానీ ఆదర్శవంతంగా బతకడం ఒకటి తెలియజేసేది మాత్రం చదువే. చాలామందికి చాలా రంగాల్లో ఇంట్రెస్ట్ ఉంటుంది. కొందరికి వ్యాపార రంగంలో కావచ్చు, కొందరి రాజకీయ రంగంలో కావచ్చు. ఏ రంగంలో అయినా సరే మీ ఆలోచనలు మీ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. నేను ఈ రంగంలో ఖచ్చితంగా నిలబడి సాధిస్తానన్న వాళ్ళ నమ్మకం కల్పిస్తే కంపల్సరీ ఆదరణ లభిస్తుంది, మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. ఆ అమ్మాయి కూడా పుస్తల తాళ్ళు కన్నా పుస్తకాలు ముఖ్యమని చెప్పండి. ఇలాంటి ఈరోజు నేను ఈ సన్మానం పొందినట్టు ఇంకా ఎంతోమంది ఆడపిల్లలు కానీ ఇక్కడికి రా.